प्राइम टाइम न्यूज के स्वागत है సామాజిక మాధ్యమాల వేదికగా జరుగుతున్న తప్పుడు విష ప్రచారం తిప్పికొట్టాలన్నారు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జి ఈశ్వరయ్య సిపిఐ సోషల్ మీడియా విభాగం నిర్వహించిన వర్క్ షాప్ సమావేశంలో డిజిటల్ మీడియా ప్రతి ఒక్కరికి అందుబాటులో వచ్చిందని మంచి ఎంత ఉందో చెడు రెట్టింపు స్థాయిలో పరుగులు పెడుతుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో సిపిఐ అనమయ జిల్లా కార్యదర్శి మహేష్ సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర సోషల్ మీడియా ట్రైనర్ సుమన్ సోషల్ మీడియా ప్రచార సమన్వయకర్త నాగరాజు బి వెంకట్రాములు ఎన్ వెంకట శివ టి చంద్రశేఖర్ గంగా సురేష్ మధ్యలేటి పి బాలు శ్రీరాములు జక్కుల వెంకటేష్ పి మస్తాన్ ప్రభాకర్ చంద్రతేజ అరుణ్ పీటర్ తచ్చర్లు పాల్గొన్నారు దేనికి నేర్పిస్తున్నారు ఏ వ్యవస్థ మార్పు కోసం నేర్పిస్తున్నారో దాని కోసం వినియోగించాలి తప్ప నిన్న పెట్టాడు ఒకడు విజయవాడ ఐదు వందల యాభై తొమ్మిది సుగర్ అట్టుండాలి పరిస్థితి కాబట్టి అట్లా మిస్యూజ్ చేయడానికి ఎవరికీ కూడా లేదు కాబట్టి మిస్యూజ్ చేయకుండా అత్యంత జాగ్రత్తగా ఈ సోషల్ మీడియా ప్రజల కోసం వినియోగించే పద్ధతిలో తయారు కావాలని చెప్పి మరింత ప్రజలకు ఉపయోగకరమైనటువంటి మంచి వార్తలను పొందుపరిచి కావాలి ఆ డిజిటల్ మీడియా రన్ కావాలి ఆ రన్ కావాలంటే అది రన్ అవుతే ఏమవుతుంది ఆ మీడియా మంది వస్తే ఏదవుతుందో ఒకసారి ఉంది ఒక పేపర్ బ్లాక్ పేపర్ కావాలి అరవై రాష్ట్రంలో మనము సోషల్ మీడియా కేంద్రంగా ప్రజలు మనం ఎవరైతే టార్గెటెడ్గా ఉన్నటువంటి జనం ఇబ్బందుల్లో ఉన్నారో కార్మికులు కానీ కర్షకులు కానీ విద్యార్థులు కానీ యువజనులు కానీ మహిళలు కానీ ఇలాంటివి అదేవిధంగా సామాజిక అంశాలు వాటన్నిటినీ మనం పోగు చేసి మనదైనటువంటి పద్ధతుల్లో ప్రజలను ఎడ్యుకేట్ చేయడానికి సమాజానికి చైతన్యవంతం చేయడానికి కావాల్సినటువంటి ఒక ప్రయత్నం మన సోషల్ మీడియా ద్వారా జరగాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి సోషల్ మీడియా అనగానే కేవలం ఇదేదో మనము ఆర్గనైజేషన్లో మన కార్యక్రమాలు చేసి మన కార్యక్రమాలు ఇమీడియట్గా పోస్ట్ చేయడమే సోషల్ మీడియా కాదు మనం కూడా సోషల్ మీడియాలో ఎవరు మన పైన దాడి చేస్తూ ఉంటారు మన కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల ఉత్సవాలు జరిగాయి క్రమంలో కానీ వంద సంవత్సరాల తర్వాత ఏముగా ఉన్నారని చెప్పి ఎవరిద్దరు బీజేపీ కృషి లాంటి వాళ్ళు బండి సంజయ్ లాంటి వాళ్ళు మన పైన మాట్లాడేటువంటిది అంటే రాష్ట్రంలో కూడా చాలా చోట్ల రకరకాల పద్ధతులు జరుగుతాడు అలాంటి వాటిని మనం ఎడ్యుకేట్ అయి తిప్పి కొట్టాలి అట్లా కాకుండా మిగతా వాళ్ళెక్కడ బూతులు వాడు ఎంతో మాట్లాడాడు బూతులు వాడని ఎక్కని అమ్మనాడని మనం కూడా ఎక్కడిని అమ్మని తిప్పుకునే అనుకో అందులో ఉపయోగం కాబట్టి మనము సబ్జెక్టు పరంగా ప్రజల్ని ఎడ్యుకేట్ చేసే పద్ధతిలో మనం తయారు కాదు అట్లే ఆ ఎడ్యుకేషన్లో భాగంగానే మనం ఎలా ఉపయోగపెట్టాలి సోషల్ మీడియా ఏ ఏ వర్గాల్లోకి నేను తీసుకొని పోవాలి ఏ వర్గాలు సప్రెషన్ గురవుతున్నారు ఏ వర్గాల్లో బాధ ఉంది ఆ బాధను మనము వెలిపి తీసి వారి దగ్గరికి టార్గెటెడ్ గ్రూప్గా మనం వెళ్ళిపోవడానికి కావాల్సిన పద్ధతుల్లో మనం ఈ కార్యక్రమానికి శ్రీకారం రాష్ట్రంలో చాలా జిల్లాల్లో ఇప్పటికే అనంతపురం జిల్లాలో జరిగింది కర్నూలు నంద్యాల జిల్లాల్లో రెండు ఉమ్మడి జిల్లాల్లో జరిగే వాళ్ళు ఒకటి కర్నూలు వారియర్స్ అని చెప్పి గొప్పగా పెట్టారు మీకు చిన్న ఉదాహరణ నిన్న డోన్లో మన వాళ్ళని నారాయణ అనేటువంటి పార్టీ సెక్రటరీని కొట్టారు కొట్టే డైరెక్ట్గా ఆ ఫోటోలు కొట్టినటువంటి ఫోటోలు దొరకలే దొరకకుండా పైకి కాళ్ళు కట్టి కిందికి తలకాయ ఆలేసి కొట్టారు కానీ మన వాళ్ళు సోషల్ మీడియా అవేర్ అయి ఉంది కాబట్టి కర్నూలు జిల్లాలో నంద్యాల జిల్లాలో ఇమ్మీడియట్గా ఫోటోలను తయారు చేసి మొత్తం సోషల్ మీడియానే వదిలేదు అంటే ఎస్పీతో సహా మొత్తం కదలికొచ్చేటువంటి పద్ధతుల్లో ప్రజల్లోకి తీసుకొని పోవడానికి ప్రయత్నం జరిగింది అది అట్లా మనము ఉపయోగపెట్టాలి మనం అదొకటే కాదు ఇంకా చాలా అంశాలు ఇప్పుడు రాష్ట్రంలో అనేక రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి మనము వేరే స్టడీ చేయాలంటే ఏ అంశమైనా కూడా మనం పోస్టు చేయాలంటే ముందు మన తరకాయినా కూడా ఎంతో కొంత సమాచారం ఉండాలి ఏ అంశాన్ని గురించి అయినా మాట్లాడాలంటే మన దగ్గర కొంత సమాచారాన్ని గెయిన్ చేసుకోవాలి లేకుండా ఎవరో ఇచ్చినటువంటి దాన్ని తీసి మరో కాపీ పేస్ట్ చేసేటువంటిది అది ఓకే ఇది ఇప్పుడు మనం సిద్ధాంతపరమైన చర్చ జరిగింది ఆ స్థాయిలో కొంత అవగాహన ఉండకపోవచ్చు పైన వాళ్ళతో ఎవరితో ఒకరితో ఇద్దరితో రాయిస్తాం అనుకో ఆ రాయిస్ దాన్ని సేవ్ చేయడం లేదు కానీ మనము కూడా మనం కూడా ఎక్కడికక్కడ మనం దానిపైన చేయాలి ఇప్పుడు మన కడప జిల్లాలో అన్నమయ్య జిల్లాలో మనం పెట్టామనుకోండి ఒక వంద మంది తయారయ్యారు వంద మంది తయారైతే ఈ వంద మంది కడప జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళేమో కడప స్టీల్ ప్లాంట్కి సంబంధించి అన్నవాయ్య జిల్లాలో ఉన్న వాళ్ళేమో అన్నవాయ్య ప్రాజెక్టుకి సంబంధించి టార్గెట్ చేసి దాన్ని మనం వర్కౌట్ చేసి జనంలోకి తీసుకెళ్ళాలనుకోండి జనంలో విస్తృతమైనటువంటి చర్చ అంటే ప్రజలు ఏదైతే ప్రధానమైనటువంటి సమస్యగా భావిస్తున్నారో దాన్ని మనం ఎంచుకునే పద్యంలో మన యొక్క ఆలోచనలు అన్ని కూడా ఆ వైపున పోవాలి దానికోసం మనం కూడా కొంత నేను ఊరిక సెల్వి చేతిలో పట్టుకున్నాము మనకు కావాల్సినవి వాడుకుంటా ఉన్నాం ఏమేమి కావాలో ఇంకా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి